జై భీమ్ మిత్రులారా, పార్టీలకు అతీతంగా రాష్ట్ర ప్రభుత్వానికి, ఇప్పుడున్న రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి ఒక సలహా మేము ఇయ్యదలుచుకున్నాము. మీరు తీసుకుంటారా తీసుకోరా మీ ఇష్టం. ఎందుకంటే గత ప్రభుత్వాలకు మేము ఎవరు చెప్పినా కానీ వినకుండా ఒంటెత్తు పోకడతోని అంత పెద్ద తిమింగలాన్ని కూడా ప్రజలు పడగొట్టిన సంగతి మీ అందరికి తెలిసిన విషయం. సరే, ఇప్పుడు మీరు రేషన్ కార్డులు రిలీజ్ చేస్తా అంటున్నారు, తర్వాత ఇది ఆరోగ్యశ్రీ కార్డు రిలీజ్ చేస్తుంటా అంటున్నారు. సంతోషం, మేము స్వాగతిస్తున్నాం. కానీ ఒక్కసారి రేవంత్ రెడ్డి సర్కారు, మీరు ఒక్కసారి రేవంత్ రెడ్డి గారు ఆలోచించండి. గత పూర్వం నుంచి ఈ రేషన్ కార్డుల వ్యవస్థ ఉన్నది, అయినా కానీ పేదవారి లోపల మార్పు లేదు. ఎందుకు అంటే ఈ ఒక బియ్యం ఇచ్చి, లేకపోతే ఏదో అట్లా తూతు మంత్రంగా మన అప్పుడప్పుడు పండుగలప్పుడు వస్తువులు ఇచ్చి, దీనివల్ల పేద బతుకులు అనేటివి మార్పు జరగడం లేదు. కాబట్టి మీకు మేము ఒక సలహా ఇవ్వడం జరుగుతుంది. ఎందుకు మేము ఈ సలహా చెప్తున్నాం అంటే, కానీ చిత్తశుద్ధి ఉండాలి. ఇది కూడా చేయాలంటే కూడా మీ చిత్తశుద్ధి, మంచి మనస్సు తత్వం ఉంటేనే మీరు చేయగలుగుతారు. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితులలో టెక్నాలజీ పెరిగింది. గత ప్రభుత్వం kcr ప్రభుత్వం కూడా సమగ్ర సర్వే కూడా చేసిండ్రు. ఆ డాటా మీ దగ్గర ఉంటుంది. లేదంటే ఇప్పుడు మీరు డాటా తీయండి. లేదంటే ఇప్పుడు మీరు డాటా తీసినా ఒక్క రోజుల పని అయిపోతుంది. ఎందుకంటే కొంతమంది కొత్తగా మ్యారేజ్ అయినరు, కొంతమంది చనిపోయినరు, కొంతమంది పుడుతున్నారు. కాబట్టి మీకు ఆ లెంత్ తెలియాలంటే ఖచ్చితంగా మీ దగ్గర సర్వే డాటా లేకపోతే ఇది చేయలేరు. కాబట్టి మీకు ఇచ్చే మేము సలహా ఏంటిదంటే, ఖచ్చితంగా ఒక 6 కార్డులు రిలీజ్ చేయండి. జస్ట్ 10 సంవత్సరాల పీరియడ్ కార్డులను రిలీజ్ చేయండి. ఈ 10 సంవత్సరాల పీరియడ్ కాలంలోనే ఈ ఏదైతే ఈ 6 కార్డులు ఏవైతే ఉంటాయో ఎట్లా ఇవ్వాలి అంటే, పేదోడు, మామూలుగా పేదోడు, ఉన్నోడు, మరీ ఉన్నోడు అంటే కొంచెం ధనవంతుడు, లాస్ట్కు ధనవంతుడు, తర్వాత వికలాంగులకు, తర్వాత వృద్ధులకు వాళ్ళకి సపరేట్ కార్డు. ఇట్లా మీరు కార్డులు అనేటి కలర్ కలర్ వాటి కార్డులను మీరు ఇచ్చినట్టయితే, ఎందుకంటే నిజమైన పేదోడు ఎవరో నీకు తెలుస్తుంది. ఆ నిజమైన అర్హత కలిగిన వాళ్ళకు మీరు ఇవ్వడానికి ఆస్కారం ఉంటుంది. తర్వాత ఇందులో ఇందులో ఇప్పుడు ఎవరైతే పేదోళ్ళు ఉన్నారో, ఎవరైతే కొంచెం మామూలుగా పేదోళ్ళు ఉన్నారో మన, ఎందుకంటే దేశం మొత్తం మన స్వతంత్రం అని రాకముందు కానీ వచ్చిన తర్వాత కానీ ఎప్పుడు కానీ స్వతంత్రం వచ్చిన తర్వాత కూడా భూమి పంపకం జరగలేదు, సమానంగా ఆస్తి పంపకం జరగలేదు. కాబట్టి పేదోడు పేదోడిగానే చచ్చిపోతాడు, ఉన్నోడు మరింత ఉన్నోడిగా వాడు వెళ్ళిపోతున్నాడు తప్ప ఇప్పటికీ పేదరికం, ఆర్థిక సంక్షోభము కుంటుపడుతున్నది మన దేశంలో కానీ మన రాష్ట్రంలో కానీ. ఇది పైలట్ ఒక రాష్ట్రంగా మీరు ఒక కొత్త కొత్త విధానాన్ని సృష్టించాలంటే, కొత్త రకంగా తీసుకెళ్ళాలంటే అవన్నీ పాతాయి. రేషన్ కార్డులు ఇవ్వడము, ఇంకా అవి చేయడం అంటే అవి అన్నీ న్యాచురల్. అవి ఇంతకుముందు చేసినా కానీ దాంట్లో ప్రయోజనం లేదు, పెద్దగా మార్పు కనపడలేదు. కాబట్టి మీరు ఈ 10 సంవత్సరాల వరకు ఎక్స్పీరియన్స్ కార్డు మీరు ఇవ్వండి. ఎందుకంటే గతంలో ఇశ్రమ్ కార్డు అని తీసుకొచ్చింది భారత ప్రభుత్వం, కానీ దాని ద్వారా కూడా ఎక్కువ యూజ్ లేకుండా అయిపోయింది. ఎందుకనంటే అందుకే ఒకటే సాఫ్ట్వేర్లా ఈ 6 కార్డులు ఉండాలి, అప్పుడే మీకు డాటా క్లియర్గా అర్థమవుతుంది. కాబట్టి మేమేమంటున్నాం అంటే ఖచ్చితంగా ఈ 10 సంవత్సరాలలో ఖచ్చితంగా పేదవాడు ఈ రాష్ట్రంలో లేకుండా మీరు చేయగలుగుతారు. అప్పుడు మీ మనసులో మీరు ప్రతి పేదవాడి గుండెలో నిలిచిపోతారు. కానీ ఆ దొర ఆలోచనలే నాకున్నాయి, నేను కూడా ఒక పటేల్ని కదా అని మీరు అనుకుంటే ఈ వ్యవస్థ అనేది మారదు. ఈ వ్యవస్థను పూర్తిగా మార్చాలంటే ఈ 10 సంవత్సరాల పీరియడ్ కార్డు నీ తర్వాత ఎవరు వచ్చినా కానీ మళ్ళీ ఆ కార్డులను ఆధారంగానే తీసుకొని ఆ డాటా ప్రకారమే ప్రతి పేదవాడిని ఇంటికి చేరుతాయి మీరు ఇచ్చే పథకాలు కానీ. ఈ పథకాలు తాత్కాలికమైన పథకాలు కానీ, తాత్కాలికమైన ఈ ఉపశమనం ఇచ్చే జీవోలు కానీ తీసుకొచ్చినంత మాత్రాన రాష్ట్రం బాగుపడదు. దయచేసి నేను ఇది మీకు పార్టీలకు అతీతంగా మేము మీకు విన్నవించుకుంటున్నాం. ఏంటిదంటే ఖచ్చితంగా మీరు కార్డులు 6 కార్డులు రిలీజ్ చేస్తే, ఎవ్వరి వారికి కార్డులు రిలీజ్ చేస్తే ఖచ్చితంగా అవి కూడా 10 సంవత్సరాల కార్డులు మీరు లేకుంటే 11 సంవత్సరాల, 12 సంవత్సరాల ఆ పీరియడ్ గ్రాస్ పీరియడ్ పెట్టి ఆ కార్డులను రిలీజ్ చేయండి. రిలీజ్ చేసిన తర్వాత ఖచ్చితంగా రాష్ట్రం అభివృద్ధి అవుతుంది. అప్పుడు పేదవాడు ఎవడు, ఉన్నోడు ఎవడు, మామూలుగా ఉన్నోడు ఎవడు, ధనికుడు ఎవడు, అసలు పూరు వ్యక్తులు ఎవరు, అసలు భూమి ఉన్నోడు ఎవరు, భూమి లేనోళ్ళు ఎవరు, ఎవరికి నేను ఇవ్వాలి, ఎవరికి ఇవ్వద్దు అనేది మీకు తెలుస్తుంది. గతంలో kcr అందరికీ ఉన్నోళ్ళకు నేలోళ్ళకి అంటే మళ్ళీ పేదరికం పెచ్చరిల్లుతుంది. మన రాష్ట్రం తెచ్చుకొని ఏం లాభం? మనకు నీళ్లు, నియామకాలు, నిధులు, మన ఆస్తి పంపకాలే కదా. ఇప్పుడు వాళ్ళు మనకు చేసిందే ఉన్నది ఇప్పటి వరకు. పేదోడు పేదోడుగా నిరుద్యోగిగానే ఉన్నాడు. ఇంకా ఆర్థిక సంక్షోభం తీసుకొచ్చి 7 లక్షల కోట్లు అప్పు తీసుకొచ్చి వాళ్ళ ఇంట్లో ఖజానా నింపుకునడానికి ఏదో తాత్కాలికంగా అక్కడొకటి అక్కడొకటి కొంచెం కట్టించి మిగతా అంతే వాళ్ళు జేబులో వేసుకున్న సంగతి మనకు అందరు తెలిసిందే. మరి మీరు కూడా అట్లనే చేస్తే పెద్ద మిగతా ముఖ్యమంత్రులకు నీ ముఖ్యమంత్రికి తేడేం లేదు. కాబట్టి సీఎం గారు మీరు ఖచ్చితంగా ఈ నిర్ణయాన్ని తీసుకుంటారని భావిస్తూ జై భీమ్, జై భారత్.